కర్నూలులో నకిలీ మద్యం తయారీ ముఠా గుట్టు రట్టు చేశారు పోలీసులు. విలువైన మద్యం బ్రాండ్ ఖాళీ బాటిల్స్లో రెక్టిఫైడ్ స్పిరిట్ ఎసెన్స్ నింపి బ్రాండెడ్ మద్యంగా విక్రయిస్తున్న కేటుగాళ్లను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
కర్నూలులో మందుబాబులకు కిక్కి దిగిపోయే వార్త ఇది. వారు కొనుక్కున్నది బ్రాండెడ్ మద్యం బాటిల్సే, కానీ అందులో ఉన్నది నకిలీ నాసిరకం మద్యం. అదే అసలు సిసలు బ్రాండ్ లిక్కర్గా భావించి తాగేస్తున్నారు. జిల్లాలో నకిలీ మద్యం వ్యాపారం గుట్టుగా సాగుతుంది. జిల్లాలోని ఉచ్చాలలో ఓ ముఠా పోలీసులకు పట్టుబడడంతో ఈ వాస్తవం బయటపడింది. ఉచ్చాల రోడ్డులో కాకినాడకు చెందిన కృష్ణమూర్తి ఓ ఇంటను అద్దెకి తీసుకొని నకిలీ మద్యం తయారు ప్రారంభించాడు. ఈ మద్యం యూనిట్ ను కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేసి డిగ్రీ చదివే కుర్రాడిని ఒక ఎలక్ట్రీషియన్ను నియమించుకున్నాడు. కర్నూలులోని బార్లలో విలువైన మద్యం ఖాళీ బాట్లను వీరు సేకరించేవారు. పీటర్ స్కాచ్, సిగ్నేచర్ వంటి బ్రాండెడ్ ఖాళీ సీసాల్లో రెక్టిఫైడ్ స్పిరిట్ ఎసెన్స్ కలిపి నింపి సీల్ వేసి విక్రయిస్తున్నారు. బ్రాండెడ్ మద్యం తక్కువ ధరకు వస్తూ ఉండడంతో బెల్ట్ షాపులకు విక్రయిస్తున్నారు ముఠా సభ్యులు. సమాచారం అందుకున్న పోలీసులకు నకిలీ మద్యం కుటీర పరిశ్రమ కనిపించింది. యంత్రాలు సీజ్ చేసి అక్కడ పనిచేసే ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు.
స్పిరిట్తో ఈ కల్తీ మద్యం తయారు చేస్తున్నారని మాకు సమాచారం వచ్చింది. ఆ సమాచారం బేస్ చేసుకొని మేము పంచాయతీదార్స్ను, ఎక్సైజ్ ఆఫీసర్స్ను మేము అందరము ఆ ఇంటిని చుట్టుముట్టి సోదా చేయడం జరిగింది. ఆ సోదాలో భాగంగా అక్కడ ఇద్దరు వ్యక్తులను మేము అదుపులోకి తీసుకున్నాం. వాళ్ళ పేర్లు అరుణ్ కుమార్ ఒక అబ్బాయి, ఇంకొక అతను భాస్కర్. వీళ్ళిద్దరిని అదుపులో తీసుకున్నాం.
నకిలీ మద్యం తయారీపై ఎక్సైజ్ అధికారులకు సమాచారం ఇచ్చారు పోలీసులు. మద్యం తయారీ యూనిట్ను చూసి ఎక్సైజ్ అధికారులే ఆశ్చర్యపోయారు. వారి దగ్గర నుండి 200 లీటర్ల స్పిరిట్ ను స్వాధీనం చేసుకున్నారు. ఈ మద్యం తాగితే కళ్లకు హాని కలుగుతుందని, ప్రాణాలకు కూడా ప్రమాదం ఉందంటున్నారు ఎక్సైజ్ అధికారులు. మద్యం నోటిఫైడ్ షాపుల్లోనే తీసుకోవాలని, బయట కొంటే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు పోలీసులు. మందుబాబులు ఇకనైనా కిక్కు కోసం ఏది పడితే అది తాగి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి.